హాయ్ హలో అండి, నేను మీ సుధను. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో, మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుంది మీ సుధా. ఈరోజు రావి ఆకు దీపం ఎలా పెట్టాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, అసలు రావి ఆకు దీపాన్ని ఎందుకు పెట్టాలి అనేది అన్నీ షేర్ చేస్తున్నానండి ఈ వీడియోలో. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ దాకా వస్తాయి. ముందుగా రావి ఆకు దీపాన్ని కొత్తగా ప్రారంభించేవారు శుక్లపక్షంలో వచ్చే మొదటి శనివారం నాడు చేస్తే చాలా మంచిదండి. అమావాస్య దాటిన తర్వాత శనివారం వస్తుంది కదా, ఆ శనివారం నాడు రావి ఆకు దీపాన్ని పెట్టడం ప్రారంభించండి. 9 శనివారాలు సంకల్పం చేసుకొని ప్రారంభిస్తే చాలా మంచి రిజల్ట్స్ అనేది మనకు వస్తాయి. ముఖ్యంగా రావి ఆకు దీపాన్ని పెట్టడానికి ముందుగా రావి ఆకుని ముందు రోజైతే తెచ్చుకోకూడదండి. అంటే దేవాలయంలోకి వెళ్ళి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టు దగ్గర కింద పడి ఉన్న ఆకును మాత్రమే తెచ్చుకోవాలి. ఈ నియమాన్ని తప్పకుండా పాటించండి. తర్వాత వచ్చేసి మనము రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ ఉంటే చక్కగా ఎక్కడ కూడా మచ్చలు లేకుండా శుభ్రపరచుకొని, పసుపు ఉంటుంది కదండి, అంటే మనము దేవుని కోసం సపరేట్గా పెట్టుకున్న పసుపు ఉంటుంది కదా, పసుపు కొమ్ములతో ఆడించుకున్న పసుపు, ఆ పసుపులో కొంచెం పచ్చకర్పూరము, జవ్వాది, గంగాజలంతో శుభ్రంగా నీట్గా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇలా ఆ రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ ఉంటుంది కదండి, ఆ ప్లేట్కి ఎక్కడ కూడా గ్యాపులు లేకోకుండా నీట్గా అలంకరించుకోండి. ఆ తర్వాత కుంకుమ బొట్లను పెట్టుకోండి. ఆ కుంకుమ బొట్లు కూడా 2, 4, 6 ఇలా పెట్టుకోకూడదండి. 3 కానీ 5 కానీ 9 కానీ 11 కానీ ఇలా కుంకుమ బొట్లను అలంకరించుకోండి. ఆ తరువాత అసలు రావి ఆకు దీపాన్ని ఎందుకు పెట్టాలి అంటే ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికండి. వృధా ఖర్చులు ఎక్కువగా అవుతున్నాయి, డబ్బులు అసలు నిలబడట్లేదు, ఏదో ఒక సమస్య, ఆర్థిక సమస్య ఎప్పుడు పడితే అప్పుడు వస్తూనే ఉంది, అనుకోకుండా అనుకోకుండా వస్తూనే ఉంటాయండి కొన్ని ఆర్థిక సమస్యలు. అటువంటి సంఘటనలు జరిగినప్పుడు అటువంటి సంఘటనల నుంచి మనం బయటపడడానికి ఇది తేలికైన పరిహారం అండి. ఇది ఖచ్చితంగా నేను చెప్పగలను, ఎందుకంటే నాకు ఈ పరిహారం చాలా సక్సెస్ అయింది కాబట్టి మీ దాకా వచ్చింది ఈ వీడియో, అందుకని మీకు షేర్ చేస్తున్నాను. ముఖ్యంగా రావి ఆకును ఉదయాన్నే తెచ్చుకోవాలండి. శనివారం నాడు మనం స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఉదయాన్నే తెచ్చుకోవాలి, అంటే ముందు రోజు మాత్రం తెచ్చుకోకూడదు. ఇలా చక్కగా పసుపు కుంకుమ బొట్లను అలంకరించుకున్నాను. ఆ రాగి ప్లేటుని రావి ఆకును దాంట్లో పెట్టేసుకోవడమేనండి. కొత్తగా ప్రారంభించిన వారైతే కొత్తగా ఇలా ప్రమిదలు ఉన్నాయి చూడండి, కొత్తగా 2 తెచ్చుకోండి కొత్తవి. తర్వాత వాటికి కూడా చక్కగా పసుపు కుంకుమ బొట్లను అలంకరించుకోండి. మొదటిగా 2 మాత్రమే పెట్టాలండి, ఒకటి సింగిల్గా అసలు పెట్టకూడదు ప్రమిదలు. ఇలా పెట్టుకోండి. త్రిమూర్తుల యొక్క అనుగ్రహం కలగాలంటే కూడండి రావి ఆకు దీపం చక్కటి పరిహారం అండి. ముఖ్యంగా రావి ఆకును ఎటువైపు పెట్టాలి, ఏ దిశ వైపు పెట్టాలి అంటేనండి, ఇప్పుడు మనము తూర్పు వైపు దేవుని ఫోటోలు ఉన్నాయనుకోండి, తూర్పు వైపు గది ఉన్నట్లయితే ఈ కాడ ఉంది చూడండి, ఈ కాడ వచ్చేసి ఈ భాగము దేవుని ఫోటో వైపు ఉండాలండి. ఆకు కొస భాగం ఉంది చూడండి, ఆ కొన భాగం వచ్చేసి మన వైపు ఉండాలి. ఇది పర్టికులర్గా చూసి పెట్టుకోండి.
నియమాలు కొన్ని పాటిస్తేనే మంచి రిజల్ట్స్ అనేది మనకు వస్తాయి. తర్వాత వచ్చేసి దీపారాధనకి ఎన్ని ఒత్తులు వేయాలి అంటే 3 అయినా వేసుకోవచ్చు. ఫస్ట్ చూపించాను కదండి, అలా అయినా వేసుకోవచ్చు అండి. నేను ఎప్పుడు 3 వేస్తాను, ఎందుకంటే త్రిమూర్తులను అనుగ్రహం కలగాలంటే ముగ్గురు అమ్మల్ని తలుచుకొని ఆ త్రిమూర్తులను తలుచుకొని నేను దీపారాధన చేసుకుంటూ ఉంటాను కాబట్టి ఇలా నేను దీపారాధనలో 3 ఒత్తులు కలిపి ఏక ఒత్తిగా వేసుకుంటానండి. ఏక ఒత్తి ఏకహారతితోనే మనం ఇవ్వాలి, లేకపోతే అగరబత్తీలతో కూడా ఇచ్చుకోవచ్చు అండి, అంటే దీపారాధన చేసుకోవచ్చు. నేను ఇటువైపు ఎందుకు తిప్పానంటే ఈ కాడ భాగం ఉంది చూడండి, ఈ కాడ భాగము దేవుని వైపు అంటే దేవుని ఫోటోల వైపు ఆ కాడ భాగం ఉండాలి, ఆ కొన భాగం వచ్చేసి మన వైపు ఉండాలి. ఒకటికి 2 సార్లు చెప్తున్నానండి, ఖచ్చితంగా ఇలాంటి నియమాలు పాటించండి, మంచి రిజల్ట్స్ అనేది ఉంటాయి. ఇది ఆడవారైనా పెట్టుకోవచ్చు, మగవారైనా పెట్టుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. నెక్స్ట్ వచ్చేసి మంచి నియమాలు పాటించండి, ఖచ్చితంగా ఆర్థిక సమస్యల నుంచి బయటపడి అఖండ ఐశ్వర్యంతో మీరందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుందండి మీ Sudha morampudi. నెక్స్ట్ వచ్చేసి ఈ రావి ఆకుని పెట్టడం వల్ల శని దోషాలు, రాహుకేతు దోషాలు కూడా తగ్గుతాయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవా మరి.